హాయ్ అండి, నేను మీ Madhurya. Welcome to my channel. ఈరోజు మీకు పులిహోరని ఎంతో రుచికరంగా ఎలా చేసుకోవాలో చూపిస్తా. ముందుగా చింతపండు ఇక్కడ నానబెట్టుకున్నాను. చింతపండు ఒక వంద గ్రాముల వరకు తీసుకున్నాను. కేజీ రైస్కి వంద గ్రాముల చింతపండు కరెక్ట్గా సరిపోయిద్దండి. అలాగే నాలుగు ఎండుమిర్చి, కొన్ని పచ్చిమిరపకాయలు నిలువుగా గంటు పెట్టుకుని తీసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు తీసుకోవాలి. చింతపండుని ఈ విధంగా పులుసు తీసుకోవాలండి. స్ట్రైనర్లో వేసి ఈ విధంగా మనం పులుసు తీసుకుంటే కనుక చింతపండు లోపల ఉండే పుల్లలు లాంటి ఇనులు లాంటివి అన్నీ కూడా మనకి చక్కగా వచ్చేస్తాయి. ఈ విధంగా చింతపండు పులుసు ప్రిపేర్ చేసుకోండి. పులుసు మరి పలచగా నీళ్ళలా ఉండకూడదు, కొంచెం చిక్కగానే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాత్ర పెట్టుకొని అందులో నాలుగైదు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత అందులో వేరుశనగ గుళ్ళు వేసి ఎర్రగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ఇవన్నీ కూడా తీసేసుకొని ఒక బౌల్లో వేసి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు అదే ఆయిల్లో మరి కాస్త ఆయిల్ వేసుకోండి. ఇంకో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో సన్నగా తరిగిన అల్లం ముక్కలు వేసుకోవాలి. అలాగే తాలింపు దినుసులు వేసుకోవాలి. ఆవాలు, సాయమినపప్పు, పచ్చనిపప్పు, జీలకర్ర వేసుకొని ఎర్రగా ఫ్రై అయిన తర్వాత నిలువ గంట పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి వేసి ఈ విధంగా ఎర్రగా ఫ్రై చేసుకోండి. తాలింపు ఎర్రగా ఫ్రై అయిన తర్వాత ముందుగా మనం పులుసు తీసి ఉంచుకున్నాం కదా చింతపండు పులుసు, అది వేసేసుకోండి. మొత్తం అడుగు నిసుకొస్తుందండి, జాగ్రత్తగా వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపు వేసుకోండి. ఒక రెండు స్పూన్ల వరకు కూడా పసుపు, ఒక రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మరీ పుల్లగా ఉండకుండా కమ్మగా ఉండేందుకు ఒక రెండు స్పూన్ల వరకు కూడా బెల్లం వేసాను. ఇలా బెల్లం వేసిన తర్వాత అంతా బాగా కలుపుకొని ఒకసారి స్టవ్ని సిమ్లో పెట్టుకొని పులుసు మరిగించుకున్న మూత పెట్టి ఇప్పుడు అన్నం చల్లారి పెట్టుకుందాము. పులిహోరకి ఎప్పుడు కూడా అన్నం పదునుగా ఉండాలండి, మెత్తగా ఉండకూడదు. ఇక్కడ నేను కుక్కర్లో రైస్ వండాను. ఇలా అన్నం అంతా వేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకోండి. ఇప్పుడు ఈ రైస్లో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని అంతా బాగా కలుపుకోండి. ఈ కరివేపాకు అంతా కూడా అన్నం లోపలికి వెళ్ళేలాగా ఈ విధంగా కలుపుకొని చల్లారి పెట్టుకోండి. పులుసు మరిగేలోపు పులుసుని మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండండి. పులుసు బాగా మరిగి పైకి ఆయిల్ తేలి దగ్గర పడిపోయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసేయాలండి. ఈ విధంగా ఆయిల్ అంతా కూడా పైకి తేలి పులుసు బాగా మరిగిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసేయండి. మరిగిన తర్వాత పులుసు స్టవ్ ఆఫ్ చేసేసుకొని కాస్త చల్లారిన తర్వాత ఈ రైస్లోకి కొద్ది కొద్దిగా వేసుకుంటూ pulihora కలుపుకోవాలి. మొదటిసారి కనుక నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి రెసిపీని. ఈ విధంగా కొద్ది కొద్దిగా పులుసు వేసుకుంటూ కలుపుకొని టేస్ట్ చూడండి. ఉప్పు తగ్గితే కనుక కాస్త సాల్ట్ వేసుకొని మరొకసారి కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా వేయించి పక్కన ఉంచుకున్న వేరుశనగ గుళ్ళు వేసుకొని అలాగే కొత్తిమీర కూడా కొంచెం సన్నగా తరిగి వేసుకోండి.
పులిహోరలో ఇలా కొత్తిమీర వేస్తే చాలా బాగుంటుందండి. ఎంతో రుచికరమైన pulihora రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు ఒకసారి ట్రై చేయండి. pulihora మొత్తం కలిపిన తర్వాత ఈ విధంగా పులుసు మిగిలిపోతే కనుక ఇలాంటి ప్లాస్టిక్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని మరొకసారి వేరే రైస్లో pulihora కలుపుకోవచ్చు.